మన చేయూత స్వచ్ఛంద సేవా సంస్థ చైర్మన్ గారు అయినటువంటి డాక్టర్ మధుశేఖర్ గారి ఆధ్వర్యంలో పేద మహిళలకి ఉచితంగా కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయుచున్నాము. సో ఈ ఇట్టి కార్యక్రమంలో మహిళా డాక్టర్లు అలాగే సర్జన్లు కూడా వచ్చి సేవలు అందిస్తున్నారు. ఇంత పెద్ద ఎత్తున ఈ కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయడం అనేది రాష్ట్రంలో ప్రథమంగాని మేము చెప్పదలుచుకున్నాము. ఎందుకనంటే ఈ మధ్య కూడా ఎక్కడ కూడా కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేస్తలేరు. సో దానివల్ల ఇక్కడికి మహిళలు పెద్ద పెద్ద సంఖ్యలో వచ్చి మాకు కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయడం అనేది చెప్పడం జరుగుతుంది. సో దానివల్ల మేము ఆలోచించి, మా మధుశేఖర్ సార్ గారు ఆలోచించేసి పేద ప్రజలకు ఇది ఉపయోగపడుతుంది కాబట్టి ఇది కంటిన్యూస్గా ఒక రెండో క్యాంప్ అనుకుంటా ఉచిత ట్యూబెక్టమీ ఆపరేషన్ అనేది. సో ఇది క్యాంప్ అయిపోయిన తర్వాత మనము మహిళలకు కానీ అందరికీ కానీ పెద్ద మెగా హెల్త్ క్యాంప్ అనేది ఉంటుంది. సో దీన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని మా చేయూత స్వచ్ఛంద సంస్థ ద్వారా తెలియజేస్తాం. Thank you.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా 45వ ఉచిత మైనర్ సర్జికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. స్వచ్ఛంద సంస్థ యొక్క ఫౌండర్ అయినటువంటి పెద్దలు డాక్టర్ మధుశేఖర్ గారి ఆధ్వర్యంలో పేద ప్రజలకు అనేక రకమైనటువంటి సేవా కార్యక్రమాలలో భాగంగా ఈ సేవా కార్యక్రమం కూడా ఒకటి చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మహిళలకు కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు ఉచితంగా ఆపరేషన్లు చేసి వాళ్ళకి ఉచితంగా మందుల సరఫరా కూడా చేయడం జరుగుతుంది. అలాగే ఈ మహిళా దినోత్సవ సందర్భంగా మహిళలు వివిధ సేవా రంగాల్లో సేవలు అందించినటువంటి మహిళలకు, అలాగే వివిధ రంగాల్లో ప్రతిభ చూపించినటువంటి మహిళలకు ప్రోత్సాహకంగా వారికి సన్మాన కార్యక్రమం కూడా కలదు. అలాగే ఉచిత మెగా హెల్త్ క్యాంపు ఎవరైనా బయట అవుట్ పేషెంట్లు వచ్చి అన్ని రకాల వైద్యులు ఇక్కడికి రావడం జరుగుతుంది. చాలా పెద్ద వైద్య బృందం ఉంది. ఆ వైద్య బృందం అన్ని రకాల రోగాలకి వైద్యం అందించడానికి కొరకు ఓపీ పేషెంట్లకు వచ్చి చూయించుకోవడానికి కొరకు కూడా సదుపాయం కల్పించడం జరిగింది. Thank you.
సంకల్పంతో మనకున్న ఏదో రకమైనటువంటి మన వృత్తి నైపుణ్యంతో మన సాటి వారికి ఎంతో కొంత సేవ చేయాలా. 10 పైసలు సంపాదిస్తే అందులో ఒక పైసా సమాజానికి ఇవ్వాలా.
అవసరానికి మనం చేసే చిన్న సహాయం ఆ వ్యక్తికి కానీ ఆ కుటుంబానికి కానీ భవిష్యత్తులో అదొక పెద్ద మరుపురాని సంఘటనగా ఉండిపోయే ఒక సంకల్పము, ఒకరికొకరు చేయూతనివ్వాలనే ఉద్దేశంతో మరి 2001లో కొంతమందితో అన్ని రంగాల అన్ని వృత్తుల వారి ప్రమేయంతో ఏర్పడిన సేవాభావం గల వ్యక్తులతో ఏర్పడినటువంటి చేయూత సంస్థలో ఈరోజు 20 సంవత్సరాలు దాటిన తర్వాత 23, 24 సంవత్సరంలో అడుగు పెడుతున్న తరుణంలో గత 3-4 సంవత్సరాల క్రితం మన కళ్ళ ముందే పుట్టి పెరిగి ఈ ప్రాంతంలోనే వివిధ కుటుంబాల్లో డాక్టర్లుగా మరి వాళ్ళు పెరిగి డాక్టర్లుగా తయారై ఈ ప్రాంతంలోనే మరి ఆర్మూర్లోనే రకరకాల hospital, Siri hospital, Vasantha Jyothi hospital, Asha hospital, తర్వాత గంగా హాస్పిటల్, అన్ని రకాల హాస్పిటల్స్తో పాటు మరి సొంతంగా గవర్నమెంట్లో కూడా పనిచేస్తున్నటువంటి డాక్టర్లు అందరూ కూడా మరి ఇటు సేవ వాళ్ళు స్వతహాగా సేవాభావం కలిగిన వాళ్ళతో పాటుగా మరి పిల్లల డాక్టర్లు, ఆర్థోపెడిక్ డాక్టర్లు, ఫిజిషియన్లు, అన్ని రకాల డాక్టర్లు చేయూతలో మమేకమై అందరం కలిసికట్టుగా ఒకరికొకరికి చేయూతనిస్తూ చేస్తున్న కార్యక్రమంలో భాగమే ఈనాటి ఈ కార్యక్రమం. మరి ఇట్టి కార్యక్రమంలో మరి ఇంతమందికి మీకు నొప్పి తెలకుండా కష్టం తెలకుండా వందల సంఖ్యలో మనుషులు వస్తే కూడా మాకు చేతనైనంత మందికి సహాయం చేయాలనే ఉద్దేశంతో మా పడకలకు వీలును బట్టి కొంతమందికి ఆపరేషన్లు చేయాలని నిర్ణయించి మరి ఈరోజు ఒక్కరోజున అంతమందిని చేయలేమని నిన్న కొందరికి చేసి వాళ్ళ పని పెట్టుకొని కూడా వచ్చి నిన్న కొందరికి ఈరోజు కొందరికి చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా మరి మనకు చేయూతలో భాగస్థులైనటువంటి మరి డాక్టర్లు, మహిళా డాక్టర్లు ఉన్నారు, మేల్ డాక్టర్స్ ఉన్నారు, అన్ని రకాల స్పెషలిస్టులు ఉన్నారు. కానీ ఇది మహిళా దినోత్సవం కాబట్టి మరి ఈ రకంగా ఇంత చక్కటి సేవలను అందించేటువంటి ఇంత మంచి డాక్టర్లను ఈ లోకానికి పరిచయం చేసినటువంటి ఆ మాతృమూర్తులకి మీ అందరి సమక్షంలో మీ అందరి తరఫున మరి నేను వందనాలు చెల్లించుకుంటూ, అది మరి మన అందరి బాధ్యత. వాళ్ళని ఆనర్ చేసుకుంటే మనల్ని మనం ఆనర్ చేసుకున్నట్టే. ఈరోజు మనం మీద భూమి మీద ఉన్నామంటే మన అమ్మ లేకుంటే మనం లేము ఈ ప్రపంచంలో. అమ్మే అన్నిటికీ మూలం. మగ అయినా ఆడైనా సమానంగా పెంచి వాళ్ళు కష్టపడుతుంటే చిన్నప్పుడు కష్టాల్లో భాగస్థులై వాళ్ళని ఒక స్థాయికి తీసుకొచ్చి ఈ రోజున వాళ్ళు సమాజంలో పేరు తెచ్చుకొని పేరు ప్రఖ్యాతులతో పాటు ఇంకా ఉంటే ఇంకా అదే స్థాయిలో కూడా వాళ్ళ వెన్నంటి ఉండి మరి ఈ రోజున వాళ్ళు చేస్తున్నటువంటి సేవల్లో కల్లారా చూడడానికి వచ్చినటువంటి ఆ మాతృమూర్తులకి మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చి మా సన్మానాన్ని స్వీకరిస్తున్నందుకు చేయూత తరఫున మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
గారు, ఇక్కడ వచ్చిన డాక్టర్స్, డయస్ మీద ఉన్న వాళ్ళ పేరెంట్స్, ఆర్టిస్ట్ గారు, Ladies and gentlemen, అందరికీ నమస్కారం. మానవ సేవే మాధవ సేవ అంటారు. సో ఇవాళ అది ఎగ్జాంపుల్ మనం లైవ్గా చూడగలుగుతున్నాం అని అనుకుంటున్నాం. మరి every charity starts from the home. A charity చేసినా కూడా ఇంటి నుండి స్టార్ట్ చేయాలంటారు. దానికి ఇది ఒక మంచి ఎగ్జాంపుల్. దాంట్లో నేను కూడా ఒక పార్ట్ అవ్వడం నాకు చాలా సంతోషంగా ఉంది. మన సభ్య సమాజ్ రాకముందు అందరికీ తెలిసిందే, మానవులందరూ జంగల్లో ఉండేది. జంగల్ నుండి మెల్లమెల్లగా సివిలైజ్డ్గా అయ్యాం. సివిలైజ్డ్గా అయిన తర్వాత ప్రతి ఒక్కరూ వాళ్ళ ఒక్క సమాజం మెల్లమెల్లగా అది తగ్గి మన ఒక్క లొకాలిటీ, మేము మా లొకాలిటీ అయిపోయింది. తర్వాత ఇంకా కొంచెం ముందుకు వస్తూ వస్తూ నేను నా ఫ్యామిలీ అంటే ఖాందాన్, అక్కడి వరకు ఆలోచించడం మానవులు మొదలుపెట్టారు. దాని తర్వాత ఇప్పటి కాలం తీసుకుంటే నేను, నా భార్య, నా పిల్లలు, తల్లిదండ్రులకు కూడా మైనస్ చేసేసాము. ఎందుకు చేసేసామో ఇప్పటికి అర్థం కావట్లేదు. కానీ వాళ్ళ తల్లులకు మంచిగా సన్మానిస్తే చాలా హ్యాపీగా కనిపించింది. నేను చెప్పేది ఏంటంటే, తల్లిదండ్రులని ఎప్పుడు మర్చిపోకండి ఎవరైనా కూడా. ఎందుకంటే చాలా కేసెస్ చూస్తున్నాము, యాక్ట్స్ లాస్ వస్తున్నాయి. మెయింటెనెన్స్ కేసెస్లో తల్లిదండ్రులకు కూడా మెయింటెనెన్స్ ఇవ్వాలి. అట్లే సీనియర్ సిటిజన్షిప్ యాక్ట్ కూడా వచ్చింది, తల్లిదండ్రులను ఖచ్చితంగా పోషించాలి. కానీ what I say is, చట్టాలతోని మొత్తం మనం చేంజ్ చేయగలము, చేయలేము. మార్పు అనేది మనిషిలోనే రావాలి. సో మనం మానవులుగా ఎదగాల, లేకుంటే దానవులుగా మనకు ఇచ్చిన ఈ జన్మ ఇచ్చిన దానికి మనం దానికి మనకు మనమే సెల్ఫిష్నెస్తో ఈవెన్ తల్లిదండ్రులకు కూడా ఫుడ్ పెట్టకుండా మనము మన పిల్లలు అనుకుంటూ జీవించడమా అనేది ఒక ప్రశ్న ప్రతి ఒక్క మనిషి పెట్టుకోవాల్సిందే అని నేను అనుకుంటా. ఇంకొక స్టోరీ చెప్తా, అంటే లైవ్ అది. అట్లే మధుశేఖర్ గారు మంచి మంచి పని చేస్తున్నారు, ఆయనకు అభినందిస్తున్నాను. I congratulate him. ఇంకా అలాంటి ఇంకా డాక్టర్స్, ఇక్కడ ఉన్న డాక్టర్స్ అందరూ ఆయనకి ఇన్స్పైర్ అయ్యి ఇంకా మంచి పనులు ఈ ఆర్మూర్లో చేస్తూ ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.